కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్రంగా విమర్శలు చేశారు. కాంగ్రెస్ మాతా విగ్రహాన్ని సచివాలయంలో పెట్టొద్దని, గాంధీ భవన్లో పెట్టుకోవాలని సూచించారు. మంత్రులు అజ్ఞానంతో మాట్లాడుతున్నారని, గోదావరి జలాలను ఉమ్మడి నల్లగొండకు తీసుకొచ్చిందే కేసీఆర్ అని తెలిపారు జగదీష్ రెడ్డి.
మంచినీళ్ళు తాగే మూసిని ఏ రకంగా మూర్ఖంగా ఎట్లా తయారు చేసిపోయినరో, ముక్కులు పగిలిపోయే పద్ధతుల్లో దాని పక్కన నిలబడితే ఎంత దుర్మార్గంగా తయారు చేసిపోయినరో కారకులు మీరు. మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నాశనం చేయడానికి, కనీసం మంచినీళ్ళు కూడా లేకుండా చేయడానికి తెలంగాణ ప్రజలకు కారకులు మీరు. మీరు చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసుకుంటూ వచ్చినాం ఒకటి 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 ఒకటిగా. మొత్తం కరెంటే లేకుండా చీకట్లో ఉంచిన తెలంగాణను అద్భుతంగా ఇరవై నాలుగు గంటల కరెంటుతోనే వెలుగులతో నింపినాం. మీరు మీరున్ననాడు నాశనం అయిపోయిన వ్యవసాయ రంగాన్ని అద్భుతంగా పునరుద్ధరించి మరింత ముందుకు తీసుకుపోయి రెండున్నర కోట్ల ఎకరాలు సాగులోకి తీసుకొచ్చి ప్రపంచంలోనే అత్యంత తక్కువ కాలంలో అత్యంత ఎక్కువ అభివృద్ధి జరిగిన ప్రాంతంగా తెలంగాణను తయారు చేసింది కేసీఆర్ గారి. మీ చేతికి వచ్చే నాటికి ప్రభుత్వం మంచినీళ్ళు తాగే మూసిని ఏ రకంగా మూర్ఖంగా ఎట్లా తయారు చేసిపోయినరో, ముక్కులు పగిలిపోయే పద్ధతుల్లో దాని పక్కన నిలబడితే ఎంత దుర్మార్గంగా తయారు చేసిపోయినరో కారకులు మీరు. మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నాశనం.